హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే అస్సలు బాగాలేను. ఏంటక్క ఎప్పుడు బాగున్నాను అనేదాన్ని ఈరోజు ఏమైంది అలా అంటున్నావు అని అనుకుంటున్నారేమో. సో ఎందుకు ఏంటి అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం మరి. సో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి నా వీడియో రీచ్ అవుతుందన్నమాట. సో అది. సో ఇంకా ఇక్కడ ఎందుకు బాగాలేను ఏంటి అనేది చెప్తానన్నాను కదా. యాక్చువల్లీ అండి మార్చి ఎండింగ్ నుంచే ఇక్కడైతే ఎండలు బాగా స్టార్ట్ అయిపోయాయి అనమాట. సో ఇంకా ఎట్లా ఉందంటే మా పరిస్థితి, మేము అంతకుముందు క్వార్టర్స్లో కింద కాబట్టి నాకు అంతగా ఎప్పుడు ఎఫెక్ట్ అనిపించలేదు. ఎప్పుడైతే వేరే క్వార్టర్ చేంజ్ అయినామో అందులో పైన క్వార్టర్ కదా మాది. సో ఇంకా పైన అయితే ఇంకా పక్కన మాకేం చెట్లు గట్రా ఏమీ లేవు, డైరెక్ట్గా ఎండ కొట్టేస్తుందండి. అసలు ఇల్లంతా వేడిగా అయిపోతుంది. ఇంకా దానికి తోడుగా water మనకి పొద్దున పూట నీళ్ళు వదులుతారు కదా, రన్నింగ్ water. సో ఆ water ఎట్లా అంటే ఇంకా మధ్యాహ్నం కానీ మధ్యాహ్నం ఎందుకు, morning 8 గంటలకు అట్లాగా, అంటే స్టార్టింగ్లో నుంచి చెప్తున్నాను, 8 గంటలకు అట్లా స్టార్ట్ అయిపోయింది అనుకోండి, అసలైతే వేడి వేడి నీళ్ళు అట్లే ఇప్పుడే పొయ్యి మీద కాంచిన నీళ్ళు ఉంటాయి కదా, ఉడుకు నీళ్ళు అట్లా ఉంటాయి అన్నమాట. 8 గంటలకే అట్లా ఉంటే మధ్యాహ్నం 1 గంటకి 2 గంటలకి ఇంకా మా పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. సో మీకు చూపిస్తున్నాను చూడండి, పైన ఇలాగా మాదేమో పైన ఫ్లోర్ అన్నమాట. దానికి తోడుగా చూస్తున్నారా పైన సింటెక్స్ ఉన్నాయి. అక్కడ చెట్లు ఏముండవండి, డైరెక్ట్గా ఎట్లా ఎండ వస్తుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇంకా మేమైతే అసలు ట్యాంకులో ఉన్న నీళ్ళు అయితే అస్సలు వాడలేము. సో మాకైతే morning 6:30కి అట్లాగా నీళ్ళు అయితే వస్తాయి. సో అందుకే నేనేం చేస్తానంటే ఇంకా ఫస్ట్గా రన్నింగ్ water వస్తున్నప్పుడే నేను వాషింగ్ మిషన్ కానీ అంటే బట్టలు వాష్ చేసుకోవడము, ఇంకా మా దగ్గర 2 కూలర్లు పెట్టామన్నమాట. సో వాటికి నీళ్ళు పట్టేసుకోవడము, బకెట్లలో నీళ్ళు పట్టేసుకోవడము ఇట్లాగా చేస్తాను. ఆ రోజంతా దాంతోనే గడిచేస్తుంది. ఇంకో విషయం ఏంటి తెలుసా, నేను ఇట్లాగా వాషింగ్ మిషన్లో దానిలో అంటే బట్టలు వాష్ చేసిన తర్వాతకి వాషింగ్ మిషన్లో కూడా నీళ్ళు పట్టు పెట్టుకుంటానండి. మేము కొత్తగా వచ్చినప్పుడు చాలామంది చెప్పారనమాట, చూసారు కదా ఎంత హైట్గా ఉన్నాయో క్వార్టర్స్, అయితే నీళ్లు పైకి కూడా ఎక్కవంట. ఎక్కక చాలామంది ఏం చేస్తున్నారంటే డ్రమ్ములు అట్లాగా పెట్టుకుంటున్నారు. సో ఇంకా మేము ఇప్పుడే కదా ఎందుకులే తీసుకున్నాం నిదానంగా అనేసి మేమైతే ఏం చేసినామంటే ఇంట్లోనే ఎలాగో వాషింగ్ మిషన్ ఉంది కదా అనేసి దీంతో పట్టు పెట్టేసుకుంటున్నాము. నేను ఎంత ఉన్నానండి, ఇప్పుడు నేను 6:30కి చెప్పాను కదా water, 6:30 నుంచి 7:30 అంటే ఓన్లీ ఒక్క గంట మాత్రమే నీళ్ళు వదులుతారు.
ఆ గంటలోనే నేను ఇంట్లో అన్నీ చేసేసుకోవాలి. సామాన్లు కడుక్కోవడం గానీ, బకెట్‌లలో నీళ్ళు పట్టడము, అన్నీ. ఇంకా కూలర్‌లో అంటే నీళ్ళు ఎక్కువగా తీసుకుంటది గదా! అంటే మనము ఎక్కువగా మోటార్ ఆన్ చేసుకుంటేనే దాన్ని అంటే కూలింగ్ అంతా మంచిగా అయితుంది. సో, ఇంకా అందులో మా వారు మార్నింగే వెళ్ళిపోవాలి 7 కల్లా. సో, ఆయనకి బ్రేక్‌ఫాస్ట్ చేయాలి. నెక్స్ట్ ఇంట్లో ఈ పనులన్నీ ఒక్క గంటలోనే అన్నీ కంప్లీట్ చేసుకోవాలండి. చాలామంది అంటారు గదా! అరే! పని చేయలేక నాకైతే ఎంత టైం పడుతుంది అనేసి. సో, నిజంగా ఒక్కొక్కసారి అయినా ఎట్లా అయితుందంటే జీవితమే మనకి చాలా పాఠాలు నేర్పిస్తుంది అని అంటారు చూడండి. నిజంగా నా లైఫ్‌లో మాత్రం చాలా విషయాలైతే నేను నేర్చుకున్నాను. సో, ఇంకా నేనైతే ఇలాగ ఏదైనా గానీ టైంకి చేసుకోవడం, నేను ఏదైనా పని చాలా స్పీడ్‌గా చేసుకుంటానండి. అది ఇంట్లో వంటైనా, ఇంట్లో పనులైనా, ఏ పనైనా గానీ. ఒకసారి వంట చేసేసరికి మా ఆయనే షాక్ అయిపోతాడు. "ఏంటే ఇప్పుడే కదా నేను కిచెన్ రూమ్‌లోకెళ్ళింది అప్పుడే అయిపోయిందా?" అనేసంటారు. అంటే ఏదైనా నేను ఒక షెడ్యూల్ ప్రకారంగా చేసుకుంటాననమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆడ కుక్కర్ అంటే మనము పక్కన కడాయిలో ఆనియన్స్ ఏసింటాము కూరలోకి. అవి వేగుతున్నప్పుడు నేనేం చేస్తానంటే పక్కన ఇంకొకటి అంటే సామాన్లు కడుక్కోవడం గానీ, ఇంకొకటి పని చేసుకోవడం అలాగా ఆ టైంలోనే అట్లాగా అన్నీ కూడా అడ్జస్ట్‌మెంట్ చేసుకుంటూ చేసుకుంటాను. అట్లా అనేసి ఇంక పొయ్యి దగ్గరే నిలబడి అయితే చెయ్యను. నాకున్న అలవాటు. ఏ పనైనా గానీ స్పీడ్ స్పీడ్‌గా చేసుకుంటాననమాట. సో, అది. ఇంకోటొచ్చేసి ఏంటంటే ఇక్కడ వాటర్ ప్రాబ్లమ్ అయితే చాలా ఎక్కువండి. మేమన్నా కనీసం మాకి వారంలో అయితే పొద్దున morning ఒక గంట వదులుతారు. ఈవినింగ్ ఒక గంట వదులుతారనమాట. సివిల్‌లో ఎట్లా ఉందంటే దేవుడి దయవల్ల నిజంగా చెప్తున్నాము. మేమైతే అదృష్టం చేసుకున్నామనే చెప్పాలి ఈ విషయంలో. సివిల్ అయితే 3 రోజులు, 4 రోజుల వరకు నీళ్ళు రావండి పాపము. ఇంక వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. రాజస్థాన్ అంటేనే ఎడారి ప్రాంతం కదా! ఇక్కడ నదులు అట్లా ఏమీ లేవు. చెరువులు ఉండవు. <clears throat> అయితే ఇంకా పాపం వాళ్ళు ఇంకా డ్రమ్ములు పట్టి పెట్టుకోవాలి. పెద్ద పెద్దవన్నీ. అంటే నాకు కూడా ఎలా తెలిసిందంటే మా ఇంటి దగ్గర వర్కర్స్ వస్తారు కదా! అంటే డస్ట్‌బిన్ తీసుకోవడానికి వీధుల్లో కసులు కొట్టడానికి వస్తారు కదా! వాళ్ళు చెప్పేవాళ్ళనమాట. మేడం మీకన్నా నీళ్ళు మంచిగా వస్తాయి గానీ, మాకు 3 రోజులకు ఒక్కసారి నీళ్ళొస్తాయి. అప్పుడే మేము ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఏదైనా గానీ మేము పట్టి పెట్టుకోవాలంటే అప్పుడే మాకు నీళ్ళు రావు. ఇక్కడ నీళ్ళ ప్రాబ్లమ్ ఎక్కువగా ఉంటుందని ఆవిడ చెప్పిందనమాట. అయ్యో! ఇంత పరిస్థితి ఉందా అనిపిచ్చింది. సో, <clears throat> ఇంకా మాకి వారంలో ఒక్క రోజే రాదండి. ఇంకా మిగతా వారమంతా అయితే నీళ్ళొస్తాయనమాట. సో, నాకి ఇలాగ నీళ్ళ విషయాన్ని చూస్తూ ఉంటే నాకి మేము చదువుకునే నా చిన్నతనంలో ఒక విషయం నాకు గుర్తొచ్చింది. సో, మేము చిన్నగున్నప్పుడు మాకి ఇంటి దగ్గర అంటే పంపులు ఉండేటివి కాదు. అంటే ఇంటి దగ్గర ట్యాప్స్ అలాగా ఉండేటివి కాదు. పోతే మేము ట్యాంక్ పెద్ద ట్యాంక్ ఉంటది. ఊర్లో అందరూ వెళ్ళి అక్కడే పట్టుకొచ్చుకోవాలనమాట. అలాగే ఉండేదనమాట. ఆ తర్వాత కొంచెం కొంచెం డెవలప్‌మెంట్ అయితూ వచ్చింది గదా! ఆ టైంకి ఎలా ఉండేదంటే ఇంక ఒక్కోసారి ఆ ట్యాంక్‌కి నీళ్ళు రావనుకోండి, అప్పుడప్పుడు సమ్మర్‌లో మాకు ప్రాబ్లమ్ అయ్యేది. అప్పుడు మేము ఇంటికి దగ్గరలోనే నది ఉండేదనమాట. మేము హంద్రి అనేవాళ్ళము. ఆ హందిట్లో నుంచి నీళ్ళు చెలిమ ఉంటాయి గదా! దాంట్లో నీళ్లు తోడుకొచ్చుకునే వాళ్ళము. అట్లాగా మేము నలుగురం ఆడపిల్లలం గదా! వీధి పెద్దగుండేది. మా వీధికి లాస్ట్‌లో అనమాట. సో, ఇంకా ఒక్కొక్కరం ఒకరు మధ్యలో మధ్యలో ఉండి ఆహ్, అంటే కింద డౌన్‌లో దిగాలనమాట. ఆ డౌన్‌లో నుంచి ఒకరు పైకి అందిస్తే, ఆ పైనుంచి ఒక మిడిల్‌లో, మిడిల్‌లో నుంచి ఇంటి దగ్గరికి అట్లాగా నీళ్లు తీసుకొచ్చేవాళ్ళము. సో, అలాగే కొంచెం అయ్యింది. ఆ తర్వాత కొంచెం కొంచెంగా మళ్ళీ ఏమైనాయి, ఇంటికొక కుళాయిలాగా గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది. ఆ టైంలో ఎట్లా అంటే మాకు పొద్దున్నే అండి 4 గంటలకే నీళ్ళొచ్చేటివనమాట. 4 గంటలకే నీళ్ళొస్తే మా అమ్మ లేసేది. ఒక్కోసారి మా అమ్మ లేకుంటే మేము లేసేవాళ్ళము. అది ఎట్లా అంటే డైలీ కాదు, ఆల్టర్‌నేట్‌గా నీళ్ళొచ్చేటివి మాకి. ఆ టైంలో ఒక్కోసారి నేను లేసేదాన్ననమాట. అందరం ఒకవేళ నీళ్ళొస్తున్నాయంటే అందరం లేసేవాళ్ళము. మా అమ్మ బట్టలు ఉతికితే ఒకరము హౌజుల్లో నీళ్ళు పట్టడము, సామాన్లు కడుక్కోవడము, ఇంకా ఇండ్లంతా తుడుచుకోవడము, బండలు తుడ్చడము, ఇంటి ముందర నీళ్ళు కొట్టుకోవడము, ఇట్లాగా మొత్తము ఒక అప్పుడైతే ఇంగా ఒక గంటన్నర అట్లా నీళ్ళు వదిలేవారు. ఒక్కోసారి మర్చిపోయారనుకోండి నీళ్ళు వదిలే అతను, ఇంకా మేమైతే మొత్తము ఇంకా అన్నీ పట్టేసుకొని స్నానాలు కూడా చేసుకునేవాళ్ళమనమాట. ఇక్కడికొచ్చినాక నాకు ఆ సిట్యుయేషన్ డైలీ గుర్తుకొస్తదనమాట. అరే! అప్పుడు మేము అలా చేసేవాళ్ళం కదా! అనేసి. ఇంకా నీళ్ళు బాగా ఎక్కువగా వచ్చాయనుకోండి, నీళ్ళతో మాత్రం భలే ఆడుకునే వాళ్ళము అందరం కలిసి. అది మేమెప్పుడంటే ఇంటికి ఒక్కొక్క కుళాయి ప్రొవైడ్ అయ్యిండేది. నేను ఇంటరు సెకండ్ ఇయర్ చదువుతున్నప్పుడు అప్పుడు దొరికాయనమాట. అంతవరకు మేము ట్యాంక్ దగ్గరికెళ్ళి నీళ్ళు పట్టుకొచ్చుకునే వాళ్ళము. సో, అలాగా మాది సిటీ కాదు, అలా అని పల్లెటూరు కాదనమాట. కొంచెం నార్మల్‌గా ఉండేది. Colony type. So, అక్కడ వాటర్ ప్రాబ్లమ్ అనేది సమ్మర్‌లో ఉండేది. ఒక్కోసారి మాకు నీళ్ళు రాకుంటే మున్సిపాలిటీ నుంచి ట్యాంకర్‌లతో నీళ్ళిచ్చేవాళ్ళు. అప్పుడు చూడాలి మా పరిస్థితి. ఇంకా నీళ్ళ కోసము ఎంతమంది గొడవ పడము. నీళ్ళది మీకు తెలియని విషయం అంటే ఏముండదు. సో, నీళ్ళ దగ్గరికొచ్చేసరికి భలే గొడవ పడేవాళ్ళము. ఇంకా నీళ్ళు పట్టుకోవాలంటే ఇంకా నీళ్ళు లేనిదే ఇంట్లో ఏం పని చేయం కదా! సో, అలా ఉండేదనమాట. నిజంగా అండి. ఇంకా ఇక్కడ మన సైడన్నా డెవలప్ అయినాయి గానీ, రాజస్థాన్‌లో నిజంగా ఫుడ్‌కు గానీ, లేదంటే వాటర్‌కి గానీ, వెదర్ పరంగా చూసుకుంటే చాలా అంటే చాలా కష్టము. ఇంకా చూస్తున్నారు కదా! ఇంట్లో వాటరయితే అన్నీ పట్టేసాను. ఆ తర్వాత పిల్లలు లేసిన తర్వాత వాళ్ళకి కూడా స్నానాలు చేపిచ్చేసాను. ఇది ఆఫ్టర్‌నూన్ అండి. ఇంట్లో కూర్చున్నా గానీ చెమటలు ఎట్లా అంటే ఒళ్ళంతా జిడ్డు జిడ్డుగా ఉంటదనమాట. సో, ఇంక నేనైతే మా వారు అప్పుడే ఆఫీస్ నుంచి కూడా వచ్చారు. ఫస్ట్ ఆయనైతే నీళ్ళు తోడేసాను. ఆయన స్నానం చేసుకున్నారు. ఆ తర్వాత మా ఆయన అండి పిల్లలు కూడా ఏసేయంటే డైలీ అండి పూటకు 3 సార్లు పిల్లలకైతే ఒళ్ళైతే కడిగేస్తాననమాట. అంత ఇంట్లో ఉన్నా గానీ, కూలర్లు వాడినా గానీ అంత జిడ్డు జిడ్డుగా ఉంటది మాకి. సో, ఈ రకంగా అనమాట మా రాజస్థాన్‌లో. రాజస్థాన్‌లో అయితే వాటర్ ప్రాబ్లమ్ ఇలా ఉంటుంది. ఇంకా నేనైతే వాషింగ్ మిషన్ అలా పట్టేసుకుంటాను. ఇది ఈవినింగ్ అండి.
ఈవినింగ్ అయితే సేమ్ అదే ప్రాసెస్సే. ఇంక నేను మధ్యాహ్నము తిన్న బోకులుంటాయి కదా! సామాన్లు అవి కడగను. ఎందుకంటే నీళ్ళు చాలా వేడిగా వస్తాయి ట్యాప్‌లలో, నేను వాడను. ఇంకా నీళ్ళొచ్చినప్పుడే అప్పుడే ఇంట్లో సామాన్లు కడుక్కొని, మళ్ళీ ఇల్లంతా ఒకసారి నీళ్ళేసి ఒక 10 మినిట్స్ వదిలేస్తాననమాట కూలింగ్ అవ్వడానికి కోసము. సో, ఇంకా తర్వాతకి మా పిల్లలకు కూడా నైట్ పడుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి అలాగైతే స్నానం చేపిచ్చేస్తాను. ఈ వీడియో ఎలా నచ్చిందో లేదో అనేది కామెంట్ చేయడం మర్చిపోద్దండి. మరో బ్లాగ్‌తో కలుద్దాం. Bye bye.